హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో చికెన్తో ఇగురు కర్రీ చేసి చూపించబోతున్నాను. ఇప్పటి వరకు మనం గ్రేవీ కర్రీ చేసాం కదా, చికెన్తో ఇగురు ఎలా చేయాలో చూపిస్తున్నాను అనమాట. నేను ముందుగా ఒక హాఫ్ కేజీ చికెను ఇలా తీసుకుని చక్కగా నీట్గా కడిగి పక్కన పెట్టాను. దానిలోనికి పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకుని చిన్న ముక్కలు, అలానే 3 పచ్చిమిర్చి ఇలా చిన్న ముక్కలు కట్ చేసుకోండి. అలానే కాస్త కొత్తిమీర, అలానే అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకోండి. అలానే ఒక టమాటా చిన్న ముక్కలు, అలానే 2 రెమ్మలు కరివేపాకు. ఇప్పుడు స్టవ్ మీద కళాయించి మన కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకుందాము. ఆయిల్ అనేది బాగా హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయ ముక్కలు చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు స్టవ్ని మీడియంలో పెట్టి నిదానంగా వేయించండి. మనం ఈ ఉల్లిపాయలు అనేవి కాస్త వేగిన తర్వాత కొంచెం కరివేపాకు, అలానే కొంచెం కొత్తిమీర, అలానే చిటికెడు పసుపు, చిటికెడు సాల్ట్ కూడా వేస్తే మన ఉల్లిపాయలు అనేవి చాలా చాలా త్వరగా వేగిపోతాయి అన్నమాట, టైం పట్టదు. ఇప్పుడు ఉల్లిపాయలు వేగుతూ ఉండగానే నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు ఉల్లిపాయలు కూడా వేగుతూ ఉంటే చాలా చాలా రుచిగా ఉంటుంది. తాలింపు అనేది బాగా వేగుతాయి అన్నమాట. ఇప్పుడు కాస్త పసుపు, అలానే చిటికెడు సాల్ట్ కూడా తీసుకోండి త్వరగా వేగడానికి. అద్భుతంగా ఉంటుంది. తాలింపు తీసుకునే దానిలోనే మన కూర అనేది చాలా టేస్ట్గా వస్తుంది అనమాట. నేను చేసేది ఇగురు కర్రీ కాబట్టి మనం ఇవి ఉల్లి, అల్లం చక్కగా గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు కూడా వేపాలన్నమాట. నేను కొంచెం కొత్తిమీర చల్లుకున్నాను. తాలింపులో కొత్తిమీర తీసుకుంటే చాలా చాలా రుచిగా మంచి స్మెల్తో ఉంటుందన్నమాట. తప్పనిసరిగా తీసుకోండి. మన తాలింపు అనేది పూర్తయింది కదా. ఇప్పుడు మనం కడిగి పక్కనుంచిన chicken కూడా ఇదే తాలింపులో వేసి చక్కగా నీట్గా దాన్ని వేయిద్దాము. ఎందుకంటే ఇది ఈ కర్రీలో వాటర్ అనేది లేకుండా చికెన్లో నుంచి వచ్చే వాటర్తోనే ఈ కర్రీని నేను పూర్తి చేస్తానన్నమాట. కాబట్టి స్టవ్ని మీడియంలో ఉంచి చక్కగా నిదానంగా ఈ చికెన్ని చూస్తూ కలుపుతూ వేయించాలి. అడుగనేది పట్టుకోకూడదు, మాడిపోతుంది. చక్కగా చికెన్లో వాటర్ అనేది బాగా ఇంకిపోయేంత వరకు కూడా ఇదే తాలింపులో chicken మాత్రం బాగా వేయించాలన్నమాట. అస్సలు వాటర్ అనేది పోయకూడదు. అది 50% ఉడికిన తర్వాత నేను కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలు వేశాను. అలానే కూరకి సరిపడా ఒక 2 స్పూన్లు కారం తీసుకోండి.
సరిపోతుంది ఆ కారం అనేది. అలానే కూరకి సరిపడా సాల్ట్ కూడా తీసుకోండి. నాకు ఒక స్పూను పావు పట్టింది. నేను తాలింపులో చిటికెడేసాను కదా, సాలకపోతే మళ్ళీ మనం లాస్ట్లో ఒకసారి ఉప్పు కారాలు అనేవి చూసుకుని కలుపుకుందాం. ముందే మాత్రం ఉప్పు అనేది ఎక్కువ వేసుకోవద్దు. చూసారు కదా, ఇప్పుడు ఈ chicken అనేది ఆ టమాటాలో వచ్చే వాటరు, ఉల్లిపాయల్లో వచ్చిన వాటరు, అలానే చికెన్లో నుంచి వచ్చిన వాటర్తోనే ఈ కర్రీ అంతా కూడా పూర్తయిపోతుంది అనమాట. స్టవ్ను మాత్రం మీడియంలో ఉంచుకుని చక్కగా చూస్తూ కలుపుతూ అడుగు పట్టుకోకుండా ఈ కర్రీని చక్కగా దగ్గర పడేంత వరకు కూడా నిదానంగా వేయించాలన్నమాట. కొంచెం ఓపిక చేసుకుని కర్రీ చేసుకుంటే ఫ్రై కర్రీ కన్నా చాలా చాలా బాగా వస్తుంది. చూడడానికి మాత్రం అచ్చం ఫ్రై కర్రీలానే ఉంటుందన్నమాట. చాలా అద్భుతంగా మనకి సండే వచ్చిందంటే అందరికీ బడ్జెట్లో దొరికేది చికెనే కాబట్టి ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా వెరైటీగా కూడా ట్రై చేస్తే మనకి చాలా చాలా నోటికి రుచిగా ఉంటుంది. ఎప్పుడు చికెన్ గ్రేవీ కర్రీలు, పులుసులు అలా కాకుండా ఇలా ఇగురు ఫ్రై అనేది చేస్తే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారనమాట. మన కర్రీ అనేది దగ్గర పడినప్పుడు నేను కట్ చేసి ఉంచుకున్న పచ్చిమిర్చి, నేను చూపించిన కరివేపాకు, అలానే ఒక హాఫ్ స్పూన్ ధనియా, ఒక హాఫ్ స్పూను గరం మసాలా తీసుకోండి. మనం నీట్గా శుభ్రం చేసిన కొత్తిమీర కూడా చల్లుకోండి. చూసారు కదా, మన కర్రీ అనేది చక్కగా పూర్తయిపోయింది. చూసారు కదా, మనం వేసిన ఉల్లి టమాటా అంతా కూడా ముక్కలకు పట్టుకుని గ్రేవీ అనేది లేకుండా చక్కగా నిదానంగా వేయించాను. ముక్క కూడా చాలా బాగా ఉడికిపోయిందనమాట. మీరు కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది ఈ కూర అనేది. పప్పుచారు, రసము, సాంబారి చక్కగా దేనిలోకైనా కాంబినేషన్గా ఈ కర్రీ అనేది చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు ఇంట్లో ఇలా తయారు చేసి తింటే పదే పదే ఇదే కూర తయారు చేస్తారనమాట. ఎందుకంటే అంత రుచిగా అంత అద్భుతంగా ఉంటుంది. మనం తీసుకున్న ప్రతి ఐటెం కూడా ముక్కకు పట్టుకుని చక్కగా ఇగురు కర్రీలాగా వచ్చింది. రైస్లో కూడా కొంచెం కూరలో ఎక్కువ రైస్ కలుస్తుందనమాట. మీరు తప్పనిసరిగా ఇలా ట్రై చేయండి. మీకు కూడా నాకంటే కూడా ఎక్కువ రుచిగా వస్తుంది. ఇదే పద్ధతిలో చేసుకోండి. నేను చేసిన ఈ యొక్క chicken iguru curry అనేది మాత్రం మీకు నచ్చినట్లయితే మీరు తప్పనిసరిగా మన Ammudhas Kitchen మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి.